దుబాయ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాస్పోర్ట్ రూల్స్ మార్చేసింది అక్కడి గవర్నమెంట్. కొత్త రూల్స్ ప్రకారం ఫోటో స్పష్టంగా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ తెల్లగా ఉండాలి. ఫోటో సైజ్ 630x810 pixels ఉండాలి. ఫోటోలో ఫేస్ 85% స్పష్టంగా కనిపించాలి. ఫోటోలో ఎలాంటి హావభావాలు ఉండకూడదు. ఫోటో మొత్తం ఒకే రకమైన లైటింగ్ ఉండాలి. ఫోటోని ఎడిట్ చేయడం, ఫిల్టర్లు వాడడం చేయకూడదు. కళ్ళజోడు ధరించకూడదు. ముఖంపై ఎలాంటి వస్త్రాలు కప్పుకోకూడదు. ముఖంపై ఎలాంటి నీడలు లేదా మెరుపులు ఉండకూడదు. చర్మం రంగు సహజంగా కనిపించాలి. దరఖాస్తుకు సమర్పించే ఫోటో 3 నెలల కంటే పాతది కాకూడదు. మతపరమైన కారణాల వల్ల తల కప్పుకునే వారికి మినహాయింపు ఉంది. కానీ ముఖంలోని అన్ని భాగాలు, గడ్డం నుండి నుదుటి వరకు ముఖం అంచులు స్పష్టంగా కనిపించాలి. ఈ కొత్త నిబంధనలు సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ మార్పులు ప్రధానంగా International Civil Aviation Organisation biometric ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయి. నిబంధనలు పాటించకపోతే పాస్పోర్టు అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అందువల్ల దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఈ మార్పులను పాటించాలని దుబాయ్లోని భారతీయ కాన్సులేట్ సూచించింది. దీనివల్ల పాస్పోర్ట్ దరఖాస్తు ప్రక్రియ వేగవంతం అవడంతో పాటు భద్రత కూడా మెరుగుపడుతుందని అభిప్రాయపడుతుంది. కాగా యుఏఈలో దాదాపు 4 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు.